శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట కుంభరాశి అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే కుంభరాశిలో జన్మరాశిలో శని సంచారం జరుగుతోంది. ద్వితీయంలో కుజరాహులు సంచరిస్తున్నారు. చతుర్థ స్థానంలో రవి బుధ గురు శుక్రులు సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం రవి బుధ శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను కనుక పరిశీలించి చూసినట్లయితే కుంభరాశి వాళ్ళకి అధిక భాగం అత్యంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా పైన కొండ మీద నుంచి ఒక రాయిని గనక ఒక్క చిన్న కొద్దిపాటి బలంతో నెట్టివేసినా కూడా అది కిందకి చాలా స్పీడ్గా వచ్చి పడిపోయినట్లుగా జీవితం పడిపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక కొన్ని విషయాల్లో ఎన్ని జాగ్రత్తలు పాటించాలి, ఎన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి, కానీ జన్మరాశిలో ఉన్నటువంటి అంటే జన్మ లగ్నంలో చంద్రలగ్నంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం అనేటువంటిది సడన్గా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కనుక పాటించవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ కుంభరాశి వారికి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేకానేక మార్పులు వీళ్ళ యొక్క మానసిక ప్రవృత్తి మీద బాగా పనిచేస్తాయి. అవి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ మార్పులు ఏవైతే ఉంటాయో మీరు ప్రవర్తించే విధానం మీద, మీరు వెళ్ళేటువంటి దారి మీద అత్యంత ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఉదాహరణ చెప్పాలంటే సమాజంలో నమ్మకం లేనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. అంటే ఇక్కడ ఏ వ్యక్తిని కూడా నమ్మి చేతిలో డబ్బు పెట్టడానికి వీల్లేదు, నమ్మి పని అప్పగించడానికి వీల్లేదు. అటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మానసికంగా అందరూ కూడా కొంత ఒక రకమైనటువంటి కొంత అపనమ్మకమైనటువంటి పరిస్థితుల్లో ఈ సమాజం అంతా కూడా ఉన్నది కనుక దాన్ని బేస్ చేసుకునే మీరు ఈ మాసం నుంచి మీ ప్రవర్తన ధోరణి కూడా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ జనాలకి రుణంగా డబ్బు ఇవ్వకుండా ఉండటం అనేటువంటిది మంచిది. ఇచ్చేటట్లయితే పొరపాటును కూడా తిరిగి రాదు. ఆ తర్వాత మీరు పాఠం నేర్చుకున్నప్పటికీ కూడా చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా తయారవుతుంది. ఇది మీ యొక్క మానసిక ఆందోళనకి, అలజడికి కారణభూతం అవుతుంది. కనుక మీరు ఎప్పుడైనా సరే ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే అప్పుగా ఇవ్వకండి. మీరు ఇవ్వగలిగినటువంటి డబ్బు మీ శక్తి మేరకు, మీ యొక్క పరిధి మేరకు ఎంత డబ్బు అయితే ఉంటుందో అంత డబ్బుని ఉచితంగా ఇచ్చి చేతులు దులుపుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ, ఆర్థికంగా మీరు ఎంత ముందంజలో ఉన్నప్పటికీ, ఎన్ని రకాల 2-3 రకాల ఆదాయ వనరులు మీ చేతికి అందుతున్నప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవుతూ ఉంటుంది. అంతా అయిన తర్వాత నెలాఖరికి చూసుకుంటే ఎక్కడ డబ్బు ఖర్చు అయిందనేది అన్నీ లెక్కొస్తాయి, కానీ ఎందుకు ఖర్చు పెట్టామనేటువంటిది ఏమాత్రం అర్థం కాని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుంది. అటువంటి ఖర్చులన్నీ కూడా కుంభరాశి వారికి వస్తూ ఉంటాయి. తద్వారా ఎంత సంపాదించినా ఇంతే, ఏం చేసినా ఇంతే అనేటువంటి ఒక రకమైన వేదాంత ధోరణికి మీరు వెళ్ళడం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక ఖర్చు పెట్టేటువంటి విషయంలో మీరు కాకుండా మీ జీవిత భాగస్వామి కానీ, ఎవరికైతే ఇంట్లో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సంచారం జరగదో వాళ్ళ యొక్క సలహా మేరకు వాళ్ళ చేతుల మీదుగా డబ్బు గనక ఖర్చు పెట్టించేటట్లయితే ధనం ఖర్చు అవటాన్ని కొంతవరకు ఆపవచ్చు. ఇది మరి ముఖ్యంగా కుంభరాశి వారికి చెప్తున్న అత్యంత ఉపయోగకరమైన రహస్య ప్రక్రియ. కనుక ఈ కుంభరాశి వాళ్ళందరూ ఈ ప్రక్రియని అమలుపరిచి మంచి శుభ ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీ ఆంతరంగిక విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకోవటం, మీ మీద ఇతరులు పెత్తనం చేయటం అనేటువంటి దాన్ని మీరు సహించలేకపోతారు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడానికి ప్రయత్నిస్తారు, అవసరమైతే ఎదిరిస్తారు, ఎంత దూరమైనా పోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏలినాటి శని సంచార రీత్యా మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఒక 50% మాత్రమే సక్సెస్ అవుతాయి. మీకు తెలియకుండానే మీ యొక్క ఆలోచన మీద, మీ యొక్క ప్రవర్తన మీద, మీరు నడిచే నడవడి మీద, మీరు వెళ్ళాలనుకున్న దారి మీద ఇతరుల యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం బలంగా గోచరిస్తోంది. కనుక మీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల్ని మంచి పాజిటివ్ దృక్పథంతో ఉండేటువంటి వ్యక్తులుగా ఉండేటట్లుగా చూసుకోండి. మీ మేలు కోరేటువంటి వ్యక్తులను మాత్రమే మీ దగ్గరగా ఉంచుకోండి, వాళ్ళ దగ్గరగా మాత్రమే మీరు ఉండండి. ఇది ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి మరి ముఖ్యంగా చెప్తున్నటువంటి రెండవ సూచన. ఆవేశంలో మీరు గతంలో మాట్లాడిన మాటలు, చేసినటువంటి పనుల రీత్యా కొంత ఆందోళన పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అవి తిరిగి మీ దాకా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మీ చెడు కోరుకునేటువంటి వాళ్ళు, మీ పతనాన్ని ఆశించేటువంటి వాళ్ళు మీ ముందు నవ్వుతూ, మిమ్మల్ని పొగుడుతూ, మీ చాటుగా మిమ్మల్ని విమర్శిస్తూ, మీ యొక్క పతనానికి బాటలు వేస్తూ, మీ వెనక గోతులు తీస్తూ ఉండేటువంటి వాళ్ళ యొక్క కుట్ర కుతంత్రాలని ఏమాత్రం గ్రహించలేకపోతారు. తద్వారా ఫలితం కూడా అలాగే ఉంటుంది. కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు సడన్గా జరిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సరదాగా నేర్చుకున్నటువంటి విద్యలు కొన్ని మీ అవసరానికి ఉపయోగపడటం మీకు ఒకంత ఆశ్చర్యానికి గురి చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. ముందు చూపుతో ఏవైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో అవన్నీ కూడా ఈ రోజు నుంచి మీకు మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది కూడా ఆనందాన్ని ఇస్తుంది. మాట వినని మొండి వాళ్ళని సైతం మీ యొక్క వాక్చాతుర్యంతో, మీ యొక్క బుద్ధి బలంతో మాట వినేటట్లు చేసుకోగలుగుతారు. ఇంత చేసి ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోతలాగా మీరు ఎంత చేసినా కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ మాట మీద విలువ ఉండటం అనేటువంటిది జరగదు. తద్వారా మీరు కొంత ఆందోళనకి, అలజడికి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే స్నేహితుల వల్ల పిల్లలు వక్ర మార్గంలో పట్టకుండా, చెడిపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు. కానీ మీ యొక్క సూచన, సలహా ఏదైతే ఉంటుందో అది పిల్లల విషయంలో చెవిటి వాళ్ళ ముందు శంఖం ఊదినట్లుగానే మిగిలిపోతుంది. దానికి సంబంధించిన పరిణామాలు మీ యొక్క సంతానం చవిచూడవలసినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మీకు ఏమాత్రం అనుభవం లేని రంగంలో పెట్టుబడులు కూడా పెట్టి మంచి లాభాల బాట పట్టడం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని చాలా ఆశ్చర్యంగా చాలామంది గమనించడం కూడా జరుగుతుంది. కొన్ని విషయాల్లో, ముఖ్యంగా కొన్ని ఖర్చుల విషయాల్లో, కొన్ని నిర్ణయాల విషయాల్లో కుటుంబ సభ్యుల్ని ఒప్పించలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. జీవిత భాగస్వామితో ఏర్పడేటువంటి భేదాభిప్రాయాలని తగ్గించుకోండి. తద్వారా గృహంలో మంచి ఆందోళన లేని చక్కటి వాతావరణాన్ని ఏర్పరచుకోవటానికి ప్రయత్నం చేయండి. సోదర సోదరి వర్గానికి సంబంధించిన వాళ్ళ యొక్క బాధ్యతల్ని మోయటానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ యొక్క బాధ్యతల్లో పాలు పంచుకుంటారు. ఇకపోతే మీ వైరి వర్గం అంటే మీ శత్రువర్గం ఎవరైతే ఉంటారో మీకు ప్రయత్నపూర్వకంగా ఆటంకాలు, ఇబ్బందులు కలుగజేస్తుంటారు. రహస్య శత్రువుల యొక్క దాడిని కనిపెట్టడంలో మీరు విఫలమవుతారు. కనుక ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మానసికంగా కొంత ఆత్మవిశ్వాసం లోబడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కనుక ప్రయత్నపూర్వకంగా ఆత్మవిశ్వాసాన్ని డెవలప్ చేసుకోండి. దానికోసం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటి వాటిని ప్రయత్నించండి. అలాగే ఆశించినటువంటి లాభాలు చేతికి అందేటువంటి సమయంలో మంచి పీక్ మూమెంట్లో గుంటనక్కల్లాగా కాచుకుని కూర్చునుండేటువంటి దుష్టులు ఎవరైతే ఉంటారో ఆ లాభాలని మీకు అందనీయకుండా చేయటం కానీ, అలాగే ఆ లాభాల్లో వాళ్ళు భాగం పంచుకోవటం కానీ, ఆ లాభాలని వాళ్ళు ఎగరేసుకుపోవటం కానీ చేయటానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళ యొక్క ప్రయత్నాలని చాలా కష్టపడి తిప్పికొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో కొంతమేర సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. ఇకపోతే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకు కూడా అంత అనుకూలమైనటువంటి వాతావరణం గోచరించడం లేదు. వాళ్ళలో ఎవరికైనా సరే శని మహర్దశ, రాహు మహర్దశ ఇట్లాంటి పాపగ్రహ దశలు, నీచగ్రహ దశలు జరిగేటట్లయితే ఉద్యోగ భంగం అనేటువంటిది కలిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. వాళ్ళు మాత్రం వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కార్యాలయంలో మీ వర్క్ ప్లేస్లో చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం లభిస్తుంది. తద్వారా మీ యొక్క ఎఫిషియన్సీ, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క ముందు చూపు రీత్యా మంచి పని, చక్కటి కార్యాన్ని, చక్కటి పనిని రాబట్టగలుగుతారు. అంటే మీ కార్యంలో మీరు చేసేటువంటి పనుల్లో మంచి విజయాన్ని నమోదు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి ఫలితాలు మీకు ఈ మాసం ఏర్పడబోతున్నాయి. ఇక టీవీ రంగంలో, మీడియా రంగంలో, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. రాజకీయ నాయకులకు మాత్రం అంత అనుకూలంగా లేదు, విజయావకాశాలు తక్కువగా ఉన్నాయి. దీనికి కారణం మాత్రం మీ చుట్టుపక్కలే ఉంటూ మీకు గోతులు తీసేటువంటి సన్నిహితులే అనేటువంటి అంశం మీకు ఆలస్యంగా వెలుగుతుంది. అప్పటికే దాదాపుగా జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోయే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బందులు కలుగుతున్నాయి. మిగిలిన రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు అంటే మరి ముఖ్యంగా బ్యూటీ పార్లర్స్, ప్రింటింగ్ ప్రెస్, అలాగే రైస్ మిల్స్, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, వీళ్ళందరికీ కూడా ఆదాయ వనరులు 1కి 2గా ఏర్పడబోతున్నాయి. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు వీళ్ళకి కూడా చాలా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. ఇండస్ట్రియలిస్ట్స్, అలాగే ఇన్వెస్టర్స్, స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి కూడా మంచి అవకాశాలు అందిపుచ్చుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి బాగోందల్లా ఈ తోళ్ళు, నూనె వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, పత్తి బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, మిర్చి బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. వీళ్ళు మాత్రం తగిన శాంతి పరిహార క్రియలు చేయాలి. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండటం, వీళ్ళ వరకు అంటే నేను చెప్పిన వ్యాపారాల వాళ్ళ వరకు పెట్టకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు పాటించండి. తిరునల్లారులో కానీ, మందపల్లిలో కానీ, శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. శనివారం నాడు ఆంజనేయ స్వామిని పూజించడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, అలాగే సుందరకాండ పారాయణ చేయటం, అలాగే మృత్యుంజయ మంత్రాన్ని పారాయణ చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యం కోసం త్రయంబక మంత్రాన్ని అంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు రాకపోయేటట్లయితే బ్రాహ్మణుల సహకారంతో జపింపజేసుకోండి. అలాగే మీ గర్భ సంబంధమైన సమస్యలు అంటే ఉదరానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, జాయింట్ పెయిన్స్ కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి విషయంలో కొంచెం తగిన మందులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఎవరైతే 60 సంవత్సరాలు పైబడినటువంటి కుంభరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఆరోగ్య విషయంలో మరిన్ని జాగ్రత్తలు పాటించండి. ఎక్కువ శాతం అంటువ్యాధులు, వైరస్కి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే జ్వరబాధలు, సడన్గా బ్యాక్టీరియా వైరస్ అటాక్ అవటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆరోగ్య విషయంలో ఆహార విహార నియమాలని పాటించడం అనేటువంటిది 60 సంవత్సరాలు బయట పైన పడినటువంటి కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన.
కనుక నేను చెప్పినటువంటి విషయాలన్నింటినీ ఆకళింపు చేసుకుని కుంభరాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించి, తగిన పరిహారాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.